ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము. కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 15వ వచనము. భూమి ఆకాశమును సృజించిన యెహోవాచేత మీరు ఆశీర్వదింపబడినవారు. ఉదయకాల సమయంలోని భూమిని ఆకాశములను సృజించిన దేవుడే మనల్ని ఆశీర్వదిస్తున్నారండి. అందుకే ఎప్పుడు మనకి దేవుని ఆశీర్వాదం లేకపోతే ఒక అడుగు కూడా మనము ముందుకు వేయలేం. కాబట్టి అందుకే యాకోబు ఆ రాత్రంతా గోజాడాడు దేవునితోని, దేవునితో పెనుగులాడాడని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఒక మాట కోసమే తను అడిగాడండి, నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను వదలను, విడిచిపెట్టను అని. ఉదయకాల సమయంలో ఆ మాట మీరు చెప్పగలరా? మనం చెప్దామండి. ఎందుకంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మన జీవితాల్లో మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. కాబట్టి మనం ఎట్టి వారమైనప్పటికీ కూడా దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకార్యాలు చేయగల దేవుడు. కాబట్టి దేవుణ్ణి అడుగుదాం. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, మమ్మల్ని మీరు ఆశీర్వదించండి, మమ్మల్ని మీరు దీవించండి బాబు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ కృప చూపించి వీక్షిస్తున్న వారిని అందరినీ యేసు నామములో వారిని దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ఒక్క అవసరత తీర్చబడునుగాక. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.